Lucky Media twenty four by seven వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరు నడిబొడ్డున గిరిజనుల ఆరాధ్య దైవం మోదకొండమ్మ ఆలయ సమీపంలో యూనియన్ బ్యాంక్ ఆవరణంలో రోగులకు వినియోగించిన సూదులు, సిరంజీలు, పలు వ్యర్థాలు బ్యాంకు మెట్ల ముందే పారవేస్తున్నారని బ్యాంకు సిబ్బంది ఆరోపించారు. ఇప్పటికే పలుమార్లు అమ్మ ఆసుపత్రి నిర్వాహకులకు తెలియజేసిన వారికి ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. నిరంతరం బ్యాంకు ఖాతాదారులు వందల సంఖ్యలో వచ్చిపోతూ ఉంటారు. వారిలో కొంతమంది గిరిజనులకు పాదరక్షలు ఉండవు. రోగులకు వాడిన సూదులు కాళ్లకు గుచ్చుకొని రోగాల బారిన పడే అవకాశం ఉందని అన్నారు. నిరంతరం ఈ రహదారి ప్రాంతంలో మోదకొండమ్మ వారి ఆలయానికి వెళ్లే భక్తులు కాళ్లకు చెప్పులు లేకుండా వెళ్తూ ఉంటారు. అటువంటి సమయంలో ఈ సూదులు గుచ్చుకునే ప్రమాదం ఉంది. ఆసుపత్రి నిర్వాహకులకు ఇవేమీ పట్టవా? అనుకోని పరిణామాలు ఎదురైతే బాధ్యులు ఎవరు? అధికారులు, ప్రజాప్రతినిధులు అనునిత్యం ఈ మార్గంలోనే ప్రయాణిస్తూ ఉంటారు. పంచాయతీ అధికారులకు ఈ ప్రమాదకరమైన వ్యర్థాలు రోడ్డు పక్కన పడేస్తున్న పంచాయతీ, రెవెన్యూ, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పట్టించుకోరా? ఇప్పటికైనా స్పందించి ఆసుపత్రి నిర్వాహకులపై చర్యలు తీసుకుని ప్రజారోగ్యంపై దృష్టి సారించాలని కోరుతున్నారు.
అండి మీరు చెప్పారా?
ఆల్రెడీ చెప్పామండి, చెప్పాము. అంటే లాస్ట్ నుంచి చెప్పాము, ఆల్రెడీ చెప్తున్నాము. ఇక్కడ పెట్టకండి, మీకు ఏదైనా మెడిసిన్ బెస్ట్ ఉంటాయి కదా, దానికి సబ్మిట్ చేయండి అనుకుని చెప్తే వాళ్ళ ఒక బండి వచ్చింది సార్.
ఆ.
అప్పుడు ఒక బండి మీద వాళ్ళు రికవర్ చేసి వాళ్ళు పెట్టేవాళ్ళు.
ఆ.
వాళ్ళు ఇప్పుడు దేనికి మనం మర్చిపోయేమో తెలియదు కానీ మనం మన మేము స్పందించలేదు.
మరి ఎన్ మీ బ్యాంకు పరిసర ప్రాంతాల్లో వేలాది మంది కస్టమర్స్ వస్తుంటారు కదా, ఇలా పడేయడం ఎంతవరకు అది కరెక్ట్? కొన్ని ఇన్ఫెక్షన్లు అయి ఆ.
ఇది కరెక్ట్ సమాధానం అయితే కరెక్ట్ కాదు సార్. ఎక్సెల్ రేపు పొద్దున్న మనం మనం బ్యాగ్ మీద అడుగుతారు సార్. అది పైన హాస్పిటల్ ఉంది కూడా కొంతమంది తెలిసి తెలియదు.
ఉమ్.
వస్తూ మనం ఇది కూడా అడుగుతారు, మేము కూడా అడుగుతాం సార్, వాళ్ళు స్పందించలేదు సార్.
ఓకే.